మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సూపర్ స్టార్ రజినీకాంత్ అస్వస్థతతో నిన్న అర్ధరాత్రి అపోలో ఆసుపత్రికి తరలించారు. తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్నటువంటి రజనీకాంత్ను ప్రస్తుతం క్యాత్ ల్యాబ్లో పలు పరీక్షలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇవాళ మధ్యాహ్నానికి ఒక హెల్త్ బులెటిన్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే గతంలో కూడా మనం చూసాం, రెండుసార్లు రజనీకాంత్కు తీవ్ర అనారోగ్య కారణంగా అపోలో హాస్పిటల్కి తరలించారు. ఒకసారి సింగపూర్కి వెళ్ళి కూడా అన్ని పరీక్షలు చేయించుకొని వచ్చారు. కాకపోతే ఇటీవల షూటింగ్లో బిజీగా ఉన్నటువంటి రజనీకాంత్కు నిన్న అర్ధరాత్రి సమయంలో ఇంట్లో ఉన్నటువంటి సమయంలో ఒక్కసారిగా కడుపు నొప్పి వచ్చింది. ఆయన అస్వస్థతకి గురైనట్టు తెలుస్తోంది. కుటుంబ సభ్యులు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది హుటాహుటిన అపోలో ఆసుపత్రికి తరలించారు. వెంటనే ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వడంతో ప్రస్తుతం అవుట్ ఆఫ్ డేంజర్గా డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఇవాళ క్యాత్ ల్యాబ్లో జరిపేటువంటి పరీక్షల నేపథ్యంలోనే వచ్చేటువంటి రిజల్ట్స్ ఆధారంగా ఫర్దర్ ట్రీట్మెంట్ ఎలా ఉండబోతోంది, అయితే ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటారా లేదంటే విదేశాలకి వెళ్ళబోతున్నారనేటువంటి కన్క్లూజన్ అయితే కలుగుతోంది. ఇప్పటికే రజనీకాంత్కి సంబంధించినటువంటి అభిమానులంతా కూడా పెద్ద సంఖ్యలో చెన్నై అపోలో హాస్పిటల్కి చేరుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, ఖచ్చితంగా తమ తలైవా ఎలా ఉన్నాడు, హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ వినిపిస్తున్నారు. అయితే రజనీకాంత్కి సంబంధించినటువంటి వేటయాన్ సినిమా ఇవాళ ఈ నెల 10వ తారీఖున రిలీజ్ కాబోతుంది. భారీ బడ్జెట్ సినిమా కాబోతోంది. దాంతోపాటు కూడా కూలీ అనేటువంటి మరో సినిమా కూడా తెరకెక్కబోతోంది. దానికి సంబంధించినటువంటి షూటింగ్లో రజనీకాంత్ గత కొంతకాలంగా బిజీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఒక్కసారిగా ఆయన అనారోగ్యం పాలవడము, అంటే వయసు రీత్యా కూడా 73 సంవత్సరాలు ఉంది కాబట్టి అటు ఎటువంటి రెస్ట్ లేకుండా ఆయన షూటింగ్లో పాల్గొనడము, పెద్ద ఎత్తున అక్కడ అభిమానులు అదే రకంగానే కొంత టైట్ పొజిషన్ ఉండడంతోనే అతను కొంత రెస్ట్ లేనటువంటి కారణంగా ఈ యొక్క అస్వస్థతకు గురైనట్టయితే మాత్రం కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కాకపోతే ఆయనకి గతంలో ఉన్నటువంటి పరీక్షలకు సంబంధించి డాక్టర్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం కొంత రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదని చెప్పి కూడా రజనీకాంత్కి అనేక సందర్భాల్లో డాక్టర్స్ కూడా చెప్పారు. అయితే ప్రస్తుతం వచ్చినటువంటి కడుపు నొప్పి కారణంగా అదే రకంగానే ఆయన కొంత అస్వస్థతకు గురైనటువంటి నేపథ్యంలోనే అక్కడ కార్డియాలజీకి సంబంధించినటువంటి వైద్యులతో పాటు క్యాత్ ల్యాబ్కి సంబంధించినటువంటి కొన్ని టెక్నీషియన్స్ కూడా వివిధ పరీక్షలు అయితే చేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ బాడీలో ఎటువంటి సమస్య ఉందనేటువంటి కనుక్కునే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. అయితే సూపర్ స్టార్ రజనీకాంత్కి ఒక్కసారిగా ఆరోగ్యం బాగలేదు, అపోలో హాస్పిటల్లో చేర్చారనేటువంటి వార్త బయటకు రాగానే పెద్ద సంఖ్యలో ఆయన అభిమానులంతా కూడా అపోలో హాస్పిటల్కి చేరుకొని ఖచ్చితంగా ఒక డిమాండ్ అయితే వినిపిస్తున్నారు. తలైవా ఎలా ఉన్నాడు, Rajinikanth health బులెటిన్ ఎలా ఉంది, ఆయన సురక్షితంగానే ఉన్నారా లేదా మాకు అనుమానంగా ఉంది, ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ అయితే విడుదల చేయాలన్నటువంటి డిమాండ్ అయితే వినిపిస్తున్నారు. పెద్ద సంఖ్యలో అభిమానులంతా కూడా అక్కడ చేరుకోవడంతో కొంత ఇతర పేషెంట్లకు కూడా ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ మధ్యాహ్నానికి రజనీకాంత్కి సంబంధించినటువంటి ఒక హెల్త్ బులెటిన్ విడుదలైనటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తీవ్ర అస్వస్థతకు గురైనటువంటి నేపథ్యంలోనే అన్ని పరీక్షలు కూడా చేయాల్సి ఉంటుంది. పరీక్షలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఇవాళ మధ్యాహ్నానికి వస్తాయని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. అయితే నిన్న రాత్రి నుంచి కూడా స్పెషల్ టీం రజనీకాంత్ వద్దే ఉండి అక్కడ ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఆయన ప్రస్తుతం కొంత కోలుకున్నట్టయితే తెలుస్తుంది. అయితే డాక్టర్లు చెప్తున్నారు ఎటువంటి ఇబ్బంది లేదు, ఆయన పూర్తి ఆరోగ్యంతో మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ షూటింగ్లో పాల్గొంటారని చెప్పి కూడా చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు షెడ్యూల్కి సంబంధించి అంటే కూలీకి సంబంధించినటువంటి సినిమా పూర్తి టైట్ పొజిషన్ ఉంది, షూటింగ్ కూడా జరుగుతోంది కాబట్టి సో దానికి సంబంధించి కూడా ప్రస్తుతం దాదాపు ఒక వారం రోజుల పాటు కూడా దానికి షూటింగ్కి విరామం చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే టీం మెంబర్స్ అంతా కూడా షూటింగ్ షెడ్యూల్కి సంబంధించినటువంటి షార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఒక్కసారిగా రజనీకాంత్కి ఇలా అనారోగ్యం కారణంగా అపోలో హాస్పిటల్లో చేరడంతో కొంత వాళ్ళంతా కూడా నిరాశ అయినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం స్టేబుల్గానే ఆయన ఆరోగ్యం ఉందంటే తెలుస్తుంది. కాకపోతే ఇవాళ మధ్యాహ్నానికి ఒక కన్క్లూజన్కి వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.